Harsha Kumar అన్న, మీరు వేదిక మీద రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. జోహార్ మందా జగన్నాథం అన్న, జోహార్ మందా జగన్నాథం అన్న. హర్ష కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వారు అమలాపురం మాజీ పార్లమెంటు సభ్యులు, పెద్ద నాయకులు, ఎన్ఎస్యు నాయకులు. మేమందరం కూడా ఆంధ్ర స్కూల్లో చదువుకున్నాము. డేర్ డెవిల్ అంటేనే మన హర్ష కుమార్ అన్నని కూడా మీ అందరికి నేను మనవి చేస్తున్నాను. నేను అయితే మొన్న నేను హర్ష కుమార్ అన్నకి నేను ఫోన్ చేయడం జరిగింది. ఆ చెప్పు పటేల్ అన్నమాట, అంటే మంచి ప్రేమగా అన్న ఇట్లాగా మందా జగన్నాథం గారి
వెనక్కి రావాలా?
సో అన్నకి అన్నకి ఫోన్ చేశాను నేను. హర్ష అన్నకి చేసి ఏం పటేల్ చెప్పు అన్నాడు. మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడు. అన్న ఇట్లా మందా జగన్నాథం అన్న అంత అనగానే ఆయనకి ఎంతో స్వరంలోకి మారిపోయింది ఆయన టోన్ అంతా. నిజమే అని చాలా బాధపడతా, నేను తప్పకుండా వస్తాను తమ్ముడు, నేను ఇంకేం మాట్లాడలేదు, నేను తప్పకుండా వస్తున్నాను. నేను మెసేజ్ పెడతా, నేను వస్తున్నాను, నేను వస్తున్నాను, నేను వస్తున్నాను మెసేజ్ తప్పించి కానీ ఇంకా వేరే ముచ్చటం లేదు. ఇందాక కూడా రాజమండ్రి నుంచి బయలుదేరే ముందు చెప్పడం జరిగింది. నేను బయలుదేరి అంటాను అన్న, నీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. You are very great అన్న, వెరీ thanks అన్న. Because I know your daring and dashing. నేను ఎట్లా చూశాను, నేను ప్రత్యక్ష సాక్ష్యం. మనందరం కూడా ఒకే యూనివర్సిటీలో కలిసి చదువుకున్నాం. నువ్వు ఎంత గొప్పవాడు, నువ్వు రావడంతో ఇంకా కళ వచ్చిందన్న. నిజంగా రియల్లీ హ్యాపీ అన్న. మీ అందరూ తెలియదు, ఈనాడు ఆఫీసర్ కాల్చింది ఆయనే ఆ రోజు. డేర్ డెవిల్
చాలా చాలా దుర్మార్గాలు చేశారు.
చాలా. సో నిజంగా ఆయన ఆ రోజులో చెప్పాలంటే మన రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ఎవరికైనా కానీ ఎన్ఎస్యు అంటే హర్ష కుమార్, ఇంకా లేదు, ఇంకా వేరే ముచ్చట్లేదు యాక్చువల్గా. సో ఈరోజు ఒక చరిత్రాత్మకమైన రోజు నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే మాల లీడర్స్ అట్లాగే మాదిగా లీడర్స్ అందరూ కలిసి ఇదే మందా జగన్నాథాన్ని కోరుకున్నది. యాక్చువల్గా ఆయన కూడా మాల కోసం పోరాటం చేశారు. ఈరోజు మీకు ఒక సంఘటన చెప్పాలి. మీకు లక్ష్మీపేటలో మన మాల సోదరుల్ని దారుణంగా 4 గంటలు దారుణం 2.2 వాళ్ళకి ధన సహాయం చేయాలి, మూడోది ఏదో స్పెషల్ కోర్టు పెట్టాలి. ఇది మనం అడిగేది మన మీద ఇప్పుడు కూడా. కానీ అక్కడ నేను ఏం అడగలేదండి అన్నా, నేను ఏం అడగలేదన్నా, మాకు వెపన్స్ ఇవ్వండి అని చెప్పాను నేను. అంతే, లైసెన్స్ వెపన్స్ ఇవ్వండి. మా దగ్గర గన్ను ఉంటే మా గన్ను కొనే శక్తి లేదు.
మాకు గన్ను కొనివ్వండి చాలంతే. మా మాలపల్లిలో కానీ మా మాదిపేటలో కానీ మా దగ్గర రివాల్వర్ ఉందంటే ఎవడన్నా వస్తాడా, మా మీద దాడి చేస్తాడా, మన పిల్లల్ని మానభంగం చేస్తారా? నేను అఫీషియల్గా కదిరి కృష్ణ నేను అందరం కలిసి ముగ్గురు కలిసి సంతకాలు పెట్టి గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ మళ్ళీ దాన్ని ఎస్పీకి పంపించి మాకు కూడా లెటర్ పంపించింది. See, this is our commitment. ఎందుకంటే ఈరోజు మనం బతికాం, రేపు ఉంటామో లేదో మనకు తెలియదు. కానీ మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే మాత్రం ఇవి మన బతుకులు కావాలి. నిజంగా చెప్తున్నాను, మన మీద మన బతుకులు ఉన్న ప్యాంటు షర్ట్ వేసుకొని అంబేద్కర్ గారికి జగ్జన్న గారు ఇచ్చారు కాబట్టి మనం ఏదో అనుకుంటాం, మనం మన టాప్ అని మనం పోదు కొట్టుకుంటాం. సో నేను అనేది ఏంటంటే, అన్నా మాణిక్యాలరావు అన్న చెప్పిన దాన్ని మీరు దయచేసి మీరు ముఖ్యమంత్రి గారు నిజం కావాలి. మీకు 2016లోనన్నా ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కులంలో ఎవరన్నా పుడతారా, ఎస్సీ కులంలో ఎవరన్నా పుడతారా అన్నప్పుడు చెప్పాలి కాదండి, ఎస్సీ కులంలో ఎవరన్నా పుడతారా అని చెప్పేసి ఆయన అన్నప్పుడు నేను ఒక ఆర్టికల్ రాశాను, దళితుల గుండె చప్పుడు అంబేద్కర్ అని చెప్పి రాస్తా. అందుట్లో ఈ మాట రాశాను నేను. రోజా గారు ఈ రకంగా అన్నారు, అమర్నాథ్ రెడ్డి గారు ఈ రకంగా అన్నారు, ముఖ్యమంత్రి గారు ఈ రకంగా అన్నారు అని రాస్తే అది ఆంధ్రజ్యోతిలోనే పబ్లిష్ అయింది. అది ఆంధ్రజ్యోతిలో పబ్లిష్ అయినప్పుడు మన అందరూ ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేశారని ఉద్యోగం పోతే పోనీ, నా ఉద్యోగం నా కులాన్ని తిడితే నేను ఎట్లా ఊరుకుంటా? నేను అందరూ తెలుసు కదా, ఎస్సీ కులంలో ఎవరన్నా పుడతారని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి మీ అందరూ కూడా గుర్తే ఉండి ఉండాలి మీకు. సో డియర్ ఫ్రెండ్స్, మనం ఎక్కడ కూడా మనం భయపడాల్సిన పని లేదు, మనకి మన అందరూ ఉన్నారు మన లీడర్స్. సో నా my request our dynamic leader, మనందరి నాయకుడు, ఉత్సాహవంతుడు, ప్రజానాయకుడు మందా జగన్నాథ అన్నకి అత్యంత ప్రియుడు, ఇద్దరు పక్క పక్కనే అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చొని చర్చించుకొని ఎన్నో సమస్యల కోసం పోరాట ఆ మహానీయుడు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
మా సోదరుడు పటేల్. పటేల్ ఇది గ్రేట్. మీకు పటేల్ అంటే చాలా మామూలు కనపడుతున్నాడు, వెరీ డేంజరస్. పటేల్ అంటే ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్. అసలు ఈయన ఆఫీసర్ అవుతాడని యూనివర్సిటీలో ఏ గోడ కానీ ఏ ప్రొఫెసర్ కానీ పళ్ళు ఇబ్బంది ఉంటే క్లిప్ పెడుతున్నారు, దాంతో మాట సరిగ్గా రాదు.
ఈయనకి చదువు చెప్పిన వాళ్ళు ఎవ్వరూ కూడా పటేల్ ఇండస్ట్రీస్ ఇంత పెద్ద ఆఫీసర్ అవుతాడని ఎవరు అనుకుని ఉండేవారు కాదు. మా పెద్దన్న అయితే సరే, చిన్నప్పటి నుంచి సేవ అన్నతో కూడా నాకు, నేను ఎంపీ అయిన తర్వాత చాలా దగ్గర రిలేషన్ భరతభూషణ్ అన్నతో. ఇంకా మినిస్టర్గా డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు నేను అత్యంత సన్నిహితంగా వెళ్ళాం, అత్యంత సన్నిహితం. అది నేను ఆయనకి తెలుసు, నాకు తెలుసు, మీకు ఎవరికి తెలియదు.
అర్థమైందా?
చాలా క్లోజ్గా ఉండేవాడు, చాలా క్లోజ్. మాకు ఒక డెన్ ఉండేది హైదరాబాద్లో, ఇంచుమించు ప్రతిరోజు కలిసిపోండి. నేను హైదరాబాద్ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళేవాడిని, మేము అందరం కలిసిపోండి. పోతే నాకు పిల్లి మాణిక్యాలరావు గారితో నేను టీవీలో చూడడం ఒకసారి పరిచయం. సరే, మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇకపోతే వరప్రసాద్ గారు, సోదరుడు వీరయ్య గారు ఒక్కసారి ఒక మీటింగ్లో ఇద్దరు మాట్లాడుకున్నాం. ఇలాగ వేదిక మీద తగ్గిన వాళ్ళ పేరు నాకు ఏమనుకోవద్దు. ఇంజనీర్ గారు అమ్మాయి, చీఫ్ ఇంజనీర్ గారు అమ్మాయి గురించి విన్నప్పుడు చాలా సంతోషం వేసింది. సరే, మీరందరూ జగన్నాథం గారి గురించి చాలా చక్కగా చెప్పారు అందరూ. బట్ మీ అందరికన్నా ఎక్కువ క్లోజ్ నాకు. అంటే మీకు చిన్నప్పటి నుంచి సాన్నిహిత్యం ఉండొచ్చు, మీకు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో భోజనం చేయొచ్చు, మీరు చాలా దగ్గర ఉండొచ్చు. బట్ మా ఇద్దరి బంధం వేరు. నేను చాలా బాధపడ్డాను ఆయన చనిపోయిన. ఆయన నన్ను హర్ష అని పిలిచేవాడు, నేను సార్ అనేవాడు. నేను ఆయన్ని సార్ అనే అనేవాడు. ఎందుకంటే అప్పటికి 2 సార్లు ఎంపీ అయినా. నేను 2004లో పార్లమెంట్లో ప్రవేశించడానికి అప్పుడు 2 సార్లు ఎంపీ అయినా. మా ఇద్దరికి ఎందుకు తెలియదు కానీ చాలా మంచి బంధం ఏర్పడింది. నన్ను అంటే నేను డాషింగ్గా ఉంటానని తెలుసు కాబట్టి నన్ను ఆయన తెలుగుదేశం ఎంపీ, నేను కాంగ్రెస్ ఎంపీ. కానీ అయినా కానీ నన్ను చాలా చేరదీసేవాడు, చాలా చెప్తా ఉండేవాడు. ఆయన చాలా క్లోజ్గా ఉండేవాడు, బాగా క్లోజ్గా ఉండి బాగా అందరూ. ఇప్పుడు మీకు తెలీదు, ఇక్కడ పార్టీలు మనం కొట్లాడాలంటే ఇప్పుడు వాతావరణం చాలా కలుషితం అయిపోయింది, చాలా అసహ్యమైన రాజకీయ వాతావరణం అన్నది ఏర్పడింది. బట్ మా టైంలో అప్ టు 14th కంబైన్డ్ స్టేట్ ఉన్నంత వరకు కూడా విలువలండి, రాజకీయ విలువలు. రాయకవాడ ప్రసాద్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎమ్మెల్యే అవగలడా? జగన్నాథం గారు అవగలడా? నేను అవగలనా? ఇప్పుడు లీడర్స్ కావాల్సింది లీడర్స్ కాదు, డబ్బులు ఇచ్చుకొని కొనుక్కునే నాయకులు వచ్చారు అన్ని చోట్ల. రిజర్వేషన్ సీట్లలో కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు మరి భయంకరమైన కోర్టు నుంచి కొనుక్కుంటారు టికెట్లు. అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి పరిస్థితి మేము సేవ చేసి 10 మందికి సాయం చేసి ఒక లీడర్ అనిపించుకోవాలని తపన పడి గుర్తింపు పొంది, పార్టీలో గుర్తింపు పొంది కష్టపడి పైకి వచ్చి ఎవరో ఒకళ్ళ సిఫార్సులతో లేకపోతే మొత్తం మీద అలా వచ్చినాం. మా దగ్గర డబ్బులు లేవు. నేను ఫస్ట్ ఎంపీ పోటీ చేసినప్పుడు నాకు 80 లక్షలు అయింది. 80 లక్షలతో ఎంపీ ఎంపీ అని అనుకోవచ్చు. ఒక్క రూపాయి ఇంట్లో నేను ఖర్చు పెట్టలేదు, ఫ్రెండ్సే. అలాగే జగన్నాథం గారు నా గురువు. పార్లమెంట్కి వెళ్ళినప్పటి నుంచి నాగర్ కర్నూలు ఎంపీ అయినా, మల్లు రవి కూడా క్లోజ్, మల్లు రవి మీద గెలిచారు. గెలిచిన తర్వాత ఈయన ఎందుకో మా ఇద్దరికి బాగా కుదిరిన తర్వాత ఒకసారి యూపీఏ గవర్నమెంట్ పడిపోయే పరిస్థితి వచ్చింది. మాకు ఎంత బాగా క్లోజ్ అయిపోవడానికి గల సంఘటన చెప్తాను. యూపీఏ గవర్నమెంట్ పడిపోయే పరిస్థితి, యూపీఏ గవర్నమెంట్ పడిపోయే పరిస్థితికి ఏంటంటే యూడిఎఫ్ లేదంటే ఈ
అణు ఒప్పందం.
అణు ఒప్పందం కదా, యూడిఎఫ్ అంటే కాదు, ఈ పబ్లిక్ రంగ సంస్థలు ఎఫ్డిఐని ఇండియాలోకి తీసుకురావాలన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు అంతా ఎఫ్డిఐలే, మొత్తం ఇండియా అంతా ఎఫ్డిఐలే.
Foreign direct investment.
Yes, తమ్ముడు చెప్పలేదు అది. Thank you. ఎఫ్డిఐని ఇంట్రడ్యూస్ చేయాలి ఇండియాలో అన్నది బిల్లు. ఈ బిల్లులో పార్లమెంట్ రెండుగా విడిపోయింది. యూపీఐకి బట్టాబట్టి మెజారిటీ ఉంది, ఇద్దరు ముగ్గురు తక్కువ వచ్చే పరిస్థితి ఉంది.
ఆ పరిస్థితిలో మెల్లిగా రహస్య మంతనాలు జరుగుతున్నాయి వారం రోజులు. ఇంకా పార్లమెంటు తలుపులేసారు. తలుపులేసేసి ముందు ఇటే వచ్చాడు జగన్నాథం గారు. ఎలా ఎలా పిలుస్తాడు అన్నాడు. అన్నీ ఈయనేంటి ఎలా పిలుస్తున్నాడు గబగబా వెళ్ళారు. తలుపులు వేసేస్తారు. సార్ ఏంటి సార్ అన్నా. ఆ దొంగ కొడుకుతో ఉన్నాను, ఏమనుకోకండి పార్టీలు. ఆయన ఆదికేశవ నాయుడు గారు ఇద్దరు బయటకు వచ్చారు. ఆయన అటే వెళ్ళిపోయాడు, ఈయన నా దగ్గరికి వచ్చాడు. నేను సోనియా గాంధీ గారి దగ్గరికి డైరెక్ట్గా తీసుకొచ్చాను. సోనియా గాంధీ గారు చేపట్టుకుని కూర్చోబెట్టుకున్నాను. అంటే కొట్లాడుకునే పరిస్థితి, అంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఎవరు సభ్యుల్ని వాళ్ళు లాక్కునే పరిస్థితి. ఆ పరిస్థితిలో ఆయన వచ్చేసరికి సోనియా గాంధీ అర్థం చేసుకుని ఇమీడియట్గా ఒక్క ఓటు మెజార్టీతో మొత్తం మీద నెగ్గేసింది. జగన్నాథ గారు రాకపోతే ఏమో, అంటే ఆదికేశవ నాయుడు గారు కూడా వచ్చారు. అక్కడ ఒక్క నెంబర్ రాకపోయినా కానీ గవర్నమెంట్ పడిపో ఫెయిల్ అవ్వదు. Government Manmohan Singh should resign. Manmohan Singh రాజీనామా చేసి ఎలక్షన్స్కి వెళ్ళాలి, లేదంటే ఇంకొకరికి అవకాశం. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబెట్టిన వ్యక్తి మందా జగన్నాథ్. నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన వ్యక్తి మందా జగన్నాథ్. అటువంటి మనిషికి కాంగ్రెస్ పార్టీ ఆయన చనిపోతే ఇచ్చిన గౌరవం ఏంటి? నేను కాంగ్రెస్లో ఉన్నాను. నేను పార్టీలకి జడిసి మాట్లాడే మనిషిని కాదు.
మీరు డైనమిక్ అన్నా.
అందు గురించి నేను ఇన్ని ఏమిచ్చింది తెలంగాణలో మీకు తెలీదు. మమ్మల్ని ఆయన 10 years మిత్రం ఎంపీగా ఉన్నాం. 14th Lok Sabha, 15th Lok Sabha. 15th లోక్సభలో last 3 years AC కట్టేసి
ఎక్కువైంది.
అయితే 15th లోక్సభలో లాస్ట్ 3 yearsలో అక్కడ కమ్యూనిటీ లేదు. మీ ఇద్దరం బాగా ఎక్కువ కలిసి, ఇంకా మేము ఈ 10 yearsలో ఎక్కువ కలిసి చేసింది ఏంటంటే, మాకి అక్కడ SC ST parliamentary forum అని ఉంటుంది. లోక్సభలో ఉన్న ఎస్సీలు అందరూ, రాజ్యసభలో ఉన్న ఎస్సీలు అందరూ కలిపి ఒక ప్రెసిడెంట్ అనుకుంటారు. రామ్ విలాస్ పాస్వాన్ ఉండేవాడు ప్రెసిడెంట్ ఫస్ట్. తర్వాత రకరకాల రకరకాల ప్రెసిడెంట్లు అయ్యారు. అయితే మేము ఆ మీటింగులకి కంపల్సరీ ఈయన నేను, ఏ హర్ష ఎక్కడున్నావా అనేవాడు. సార్ ఎక్కడ మీరు ఎక్కడ వచ్చేస్తాం వచ్చేస్తాం అని చెప్పేసి ఇద్దరం కలిసి వెళ్ళేవాడు. ఆయన ఇంటికి వెళ్ళాను, లేకపోతే నా ఇంటికి వచ్చేవాడు. ఇద్దరు కలిసి వెళ్ళి బాగా దాంట్లో కొన్ని సబ్జెక్టులు అనుకుని మాట్లాడుకుని, ఎవరికన్నా మన వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు నేను నోరిప్పి మాట్లాడి వచ్చాము. తర్వాత తెలంగాణ మూవ్మెంట్ వచ్చినప్పుడు ఎంపీలకే విడిపోయాం. ఆంధ్ర ఎంపీ వేరు, తెలంగాణ ఎంపీ వేరు. దీంట్లో క్యాస్ట్ లేదు, నో క్యాస్ట్. ఆంధ్ర ఎంపీలు వేరు, తెలంగాణ ఎంపీలు వేరు. ఎంతగా విడిపోయారంటే మాట్లాడుకునే పరిస్థితులు కూడా లేవు. కానీ మేమిద్దరు బాగానే బాగానే ఉండే. ఎంత దారుణంగా విడిపోయారంటే, అటు కాంగ్రెస్ పార్టీ ఏం చేసేది, తెలంగాణ ఎంపీని జాగ్రత్తగా పుషించి గొడవ చేయించేది. అంటే జరిగిన వాస్తవం చెప్తున్నాను. మమ్మల్ని ఆంధ్ర ఎంపీలని ఎందుకే అది చెప్తే చేయని మేమేమైనా చేస్తామా అని మాకు చెప్పి అటు వాళ్ళు రెచ్చగొట్టేది, ఇటు మమ్మల్ని చల్లారి. దాంతో మేమేమి ఏమవుతుంది అంటే గొడవ చేస్తున్నారు కదా అని అనుకునేవాళ్ళం తప్పితే లాస్ట్ వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొడతారన్న విషయం తెలియదు. ఎన్ని వచ్చినా ఏం చేయలేదు. మాకు అటువంటి హామీ అధిష్టానం వరకు వచ్చింది. అప్పుడు తెలంగాణ వైపు జగన్నాథం గారు నించుని అక్కడ అందరికిలో కొంచెం సీనియర్ మోస్ట్ పెద్ద ఆయన ఈయనే, అంత కుర్ర బ్యాచ్ ఎంపీలు అందరూ. అటువంటిప్పుడు ఈయన లీడ్ చేసి సీనియర్ మోస్ట్ ఎంపీ తెలంగాణ నంది అయిన తర్వాత ఈయన నందెల్లయ్య ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉండేది. నేను కూడా నందెల్లయ్య గారితో క్లోజ్గా ఉన్నాను. నేను బత్తిన సుబ్బారావు గారు, నందెల్లయ్య గారు, జి వెంకటస్వామి గారు వీళ్ళందరితో కూడా రాజమండ్రిలో మీటింగ్లు నేను మాట్లాడించాను. బాల్యం కన్నా ముందు స్టూడెంట్ లీడర్గా ఉన్నాను. అందు గురించి నాకు ఈ విషయం తెలుసు కాబట్టి ఈ తెలంగాణలో జగన్నాథం గారు లీడ్ చేసి వీళ్ళందరినీ రోజు పార్టీలు చేసుకునేవారు, రోజు ఉద్యమం చేసేవారు. మేము సంతోషంగా మేము ఉండేవారు. మొత్తం మీద విడిపోయేటానికి మన కళ్ళలో మన ప్రజలందరూ మమ్మల్ని బూతులు తింటారు, వాళ్ళ ప్రజలే మనల్ని ఇది చేసి ఊరేసి మొత్తం మీద మేము ఎదవైపోయాం. వాళ్ళు సక్సెస్ అయ్యారు, మా కష్టాన్ని గుర్తేసారు. అంటే నేను ఇది ఈ విషయం ఎందుకు చెప్పానంటే, ఒక కట్టుబాటు అనేటువంటి ఆ కట్టుబాటు తెలంగాణ అంటే తెలంగాణ వర్గీకరణ ఇష్యూ ఇద్దరు కూర్చునేవాళ్ళు. వర్గీకరణ ఇష్యూ వచ్చేటానికి నా అభిప్రాయం నాకు ఉండేది, ఆయన అభిప్రాయం ఆయనకు. మా అభిప్రాయాల్లో ఒకళ్ళనొకళ్ళు ఎప్పుడు కూడా జోక్యం చేసుకోవడం కానీ ఖండించుకోవడం కానీ నీకు తప్పదే వేసుకున్నారు, మాకు ఇది తప్పదు, మీకు అది తప్పదు, మాకు ఇది తప్పదు. ఎందువల్లంటే మన జాతి గురించి మనం ఏమున్నా కానీ మనం అలాగే ఉండాలి. మందకృష్ణ మాదిగనైతే జగన్నాథం గారు చూసిన విధంగా బహుశా ఎవరు చూసాం. ఎప్పుడు ఆయనతోనే ఉండేవాడు ఈయన కృష్ణ, మందకృష్ణ ఆయన ఇంట్లోనే ఉండేవాడు. ఆయనే మొత్తం పూర్తిగా షెల్టర్లు, ఎక్కువ భోజనం అంటే మొత్తం అంతా ఆయన. మీకు ఇంకో విషయం తెలుసో తెలియదో తెలియదు కానీ ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా భోజనం నా దగ్గరికి వచ్చేవారు. చాలా అన్న మళ్ళీ నేను వీళ్ళని కృష్ణ వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళని పార్లమెంట్లో కూడా తీసుకెళ్ళేవాడు. నేను చాలా మందికి అనుభవం ఉంది, కరుణాకర్ చేయొస్తున్నారు, చాలా మందికి అనుభవం, నేను తీసుకెళ్ళేవాడు. నాకు అదేం లేదు. నేను చేసిన ఉద్యమాలు కారంచేడు గారి నుంచి, చుండూరు నుంచి, మొన్న మాదిగ మాన్యంలో 120 ఎకరాలు మాదిగ మాన్యం గురించి ఇప్పటికీ పార్లమెంటు 2008 నుంచి కోన శశిధర్ జాయింట్ కలెక్టర్ని ఆయన చైర్మన్ కింద వేస్తే ఆ భూముల మీద దాన్ని ఆయన్ని అవమానపరిచి ఆయన చేసినప్పుడు మళ్ళీ పెద్ద మీటింగ్ పెట్టి ఆ భూముల గురించి ఇంకా స్టిల్ పోరాడుతూనే ఉన్నాం. అలాగే మొత్తం రాజమండ్రిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకమైపోయి వాళ్ళ దగ్గర నుంచి భూములు కొట్టేసి వాళ్ళు ఇష్టానుసారంగా రిజిస్టర్ చేసి మొత్తం అన్ని ఆపు చేయించారు. ఇప్పటికీ ఆ భూముల మీద ఇప్పటికీ పోరాటం జరుగుతుంది. మీరు ఎవరన్నా రాజమండ్రి దగ్గర హైవే పక్కన హైవే పక్కనే ఎకరం 10 ఎకరాలు 10 కోట్లు ఉంటుంది, 120 ఎకరాలు భూమి. ఒక్క బిల్డింగ్ కట్టడం లేదు. 4 కేసులు 5 కేసులు పెట్టారు నా మీద. అన్ని కేసు కోర్టులో పోయి ఎక్కడికే విజయవాడ ఎంపీ కోర్టు తిరిగేవాడు వాళ్ళతో పాటు, ఆ సంఘస్థులతో పాటు. కాబట్టి నాకు అసలు మొన్న గడ్డం బుల్లే అని చెప్పేసి ఒక కేసు 6 నెలలు చనిపోయిన కుర్రోడిని గడ్డం సీనన్న అతన్ని 6 నెలలు అయిన తర్వాత పోస్ట్ భూమిలోంచి బాడీ తీసి పోస్ట్ మార్టం చేయించాను హైకోర్టు. కాబట్టి నాకు ఆపదలో ఉన్నవాడు ఎవడైనా సరే, మాలవని మాదిగవని ఏ క్యాస్ట్ అయినా సరే, కాపు అని బ్రాహ్మణుల గురించి నేను 45 రోజులు జైల్లో. కానీ జగన్నాథం గారు విషయంలో చాలా విషయాలు ఆయన నేర్పాడు. గొప్ప జ్ఞానం ఉన్న మనిషి. ఆయన పైకి నవ్వుతా ఇదిగా కనపడతాడు, కానీ ఆయన మాటలు చాలా లోతుగా ఉంటాయి. చాలా సంస్కారం నేర్పాడు, చాలా అన్ని విషయాల్లోనూ నేర్పాడు. పటేల్ నాకు ఫోన్ చేయగానే నాకు ప్రాణం నీళ్ళైపోయింది. ఇంకొక మాట అనలేదు, వస్తాను పటేల్, వస్తాను వస్తాను, నువ్వు ఇంకేం మాట్లాడే వస్తాను అన్నాను. నేను ఇప్పుడు కారు నాకు డ్రైవర్ దొరకలే, 6ంటికే బయలుదేరాడు. డ్రైవర్ గురించి గంట వెయిట్ చేశాను, దొరకలే. 7ంటికి బయలుదేరి 6:30 7ంటికి బయలుదేరి ఇప్పుడు వచ్చేసాను. ఒక్కడనే కారులో ఒక్కడనే డ్రైవ్ చేసుకొని వచ్చాను. ఎటువంటి పరిస్థితుల్లో ఈ మీటింగ్ మిస్ అవ్వకూడదు. This is, మీరు అందరూ చారిత్రాత్మక సభ అన్నారు. చారిత్రాత్మక సభ కంటే ఇది ఎగ్జాంపులరీ మీటింగ్. ఒక మొత్తం అందరూ తెలుసుకోవాల్సిన సభ ఇది. సోదరులు మనందరం కలిసి ఉండాల్సి కొండకుంటే మన బలం అన్నది చాలా డిఫరెంట్. రాజ్యాధికారం మనం తప్పకుండా సాగిస్తాం. హర్షకుమార్ అవుతాడా, మా డొక్కా మాణిక్య ప్రసాద్ అవుతాడా, లేకపోతే మంద కృష్ణ అవుతాడా, లేకపోతే ఎవరు అవుతారు, లేకపోతే పిల్లి మాణిక్యాలు అవుతారా? ఎందుకంటే మనల్ని నాకు చెప్తున్నా, అక్కడ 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 ఎక్కడైనా నేను రెండు రాష్ట్రాల గురించి చెప్తున్నా.
ఇక్కడ మందకృష్ణ కాలేదు.
ఇప్పుడు ఎలాగవుతాడా అన్నది మనం తీసుకుంటే మనల్ని పావులుగానే వాడుకుంటున్నాయి రాజకీయ పార్టీలు. మనల్ని పావులే, మాకు బాగా తెలుసు. నిద్ర బాగా పార్టీలో ఉన్నాం కాబట్టి డొక్కాకి నాకు బాగా తెలుసు. నా మీటింగ్కి దళిత మహాసభ, దళిత దళిత సంఘాలు. దళిత సంఘానికి 10,000 మంది జనంతో వచ్చాడు. ఎక్కడ మీటింగ్ మోటార్ మిస్ అవ్వకూడదు హర్ష అని చెప్పేసి, ఎందుకు సప్లాన్ గురించి సీఎంకి సన్మానం చేశాం. దళిత బంధు బిరుదు గోల్డ్ ప్లేట్ మీద దళిత బంధు అని చెప్పించి రాసి ఇచ్చి, అంటే ఇప్పుడు దాకా హిస్టారికల్ గా సబ్ ప్లాన్ అన్నది ఈ రోజు వరకు కూడా సబ్ ప్లాన్ భారతదేశంలో ఏ రాష్ట్రం